రాకా సుధాకర్ గారు స్పందించినటువంటి తీరు కూడా ఇప్పుడు చూద్దాం. చిలుకూరి రంగరాజన్ ఆయన ఒక ఋషి. ఆయనపై దాడి చేసిన వాడు చెప్పేది చేసేది హిందుత్వం కానే కాదు. ఇది జిన్నాను కనీసం ముట్టుకునే సాహసం లేనివాడు గాంధీని చంపడం లాంటి హేయాతి హేయమైన చర్య. వారు విశేషమైనటువంటి నాలెడ్జ్ కలిగిన వారు. వారి మాటల్లో అంతరార్థం గ్రహించండి, ఆవేశానికి కాకుండా అర్థ అర్థవాదంతో ఆలోచించండి. ఇది జిన్నాను కనీసం ముట్టుకునే సాహసం లేనివాడు గాంధీని చంపడం లాంటి హేయాతి హేయమైన చర్య. గాంధీని ఆ రోజు గాడ్సే చంపటం మూలాన చాలామంది ఈ కట్టర్ పేరుతో గాడ్సేని వెనకేసుకు వచ్చినా కూడా ఒకసారి ఆలోచిస్తే ఆ రోజు ఆ పని చేయకపోతే ఇంకోలాగా ఇంకోలాగా మంచి సన్మార్గంలో సాధించుకుని ఉంటే, గాడ్సే అంటే ఎవరు? బ్రాహ్మణుడు, హిందువు, హిందువులు అంటే రాడికల్స్, చంపేవాళ్ళు అని ఇలాగ ప్రచారం చేయడానికి అంకురార్పణ జరిగింది కూడా అక్కడే. సో ఆ కోణంలో ఆయన అన్నారన్నమాట. దాడి చేసిన వాడు కాషాయం కండువా వేసుకున్న పరమ నికృష్ట మ్లేచ్ఛుడే తప్ప మరొకడు కాదు. పదాలు స్పష్టంగా ఉన్నాయి, బరువుగా ఉన్నాయి, అర్థం చేసుకోండి. పెద్దలు పెద్దవాళ్ళు చెప్తున్నారు. మునివాహన సేవ చేసిన మహనీయుడి పాదాలను కూడా తాకే అర్హత లేని పాపి హిందువే కాదు. వివేకానందుడు, రామానుజుడు, ఆదిశంకరులు, దయానందులు, అరవిందులు ప్రవచించిన వేద మార్గ విహితమైన నిజమైన హిందుత్వం ఏమిటో తెలుసుకోవలసిన అవసరాన్ని ఈ దాడి తెలియజేస్తూ ఉన్నది. ఇది రాకా సుధాకర్ గారు రాకాలోకం ఛానల్ ద్వారా మనందరికీ కూడా ఎన్నో విషయాల్ని తెలియజేస్తున్న రాకా సుధాకర్ గారు తెలియజెప్పినటువంటి సంక్షిప్త సమాచారం, సారాంశం. వారు మునివాహన సేవ కులాలకు అతీతంగా ఈ వర్ణ వివక్ష పేరిట దాడి చేస్తూ ఉంటే హిందుత్వంపై ఏ ఎక్కడుందరా వర్ణ వివక్ష అని చెప్పేసి బలహీన వర్గాల నుంచి సోకాల్డ్ ఆ పేర్లు వాడతాం కదా మనం, వచ్చినటువంటి ఒక ఒక విద్యార్థిని శిష్యుడిగా అంగీకరించి అతన్ని తన భుజాలపైన మోసి ప్రపంచానికే భారతదేశం ఎంత గొప్పదో సందేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు రంగరాజన్ గారు. ఆయన ఏదో ఆవుల్ని ఇచ్చాడు, ఎవరికో ఇచ్చాడు, మీరు అక్కడ అతనితో పాటు ఉంటే తెలుస్తుంది తర్కమేంటో సత్యమేంటో. మనకు మాత్రం ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే, ఇక్కడ ఏమైనా రిపేర్లు వస్తే మనకు బాగు చేసేవాడు ఎవడైనా పర్లే, ఎందుకులేండి. సరే, రాకా సుధాకర్ గారి మాటలను కూడా కన్సిడర్ చేసుకుందాం.